హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటేనండి, ఇది కంద దుంపలు అనమాట. అండ్ సారికంద పిలకలు అంట. అయితే ఇవి మలయాళం ఆవిడ తీసుకుంటున్నారు మా గార్డెన్లోవి. అయితే వీటి పేరైతే ఆవిడ ఏదో చెప్పారు, కానీ నాకు అది చెప్పడం రావట్లేదు. అయితే ఇది మన తెలుగులో అయితే సారకంద పిలకలు అంటారంట దీన్ని.
ये देखिए।
కూర అయితే మట్టుగా చాలా బాగుంటుందంట, ఎందుకంటే సేమ్ సారకందలాగే ఉంటుందంట. మొక్క అయితే ఇగోండి ఇలా ఉంటుంది. ఇవి చామదుంపలు అయితే కాదండి, సారకంద పిలకలంట. ఇదైతే కంద వాటర్ వేసి ఉంచుకున్నారు ఆవిడ, వాటర్ వేసి నానబెట్టుకున్నారు. నానబెట్టుకొని ఇప్పుడు తవ్వుతున్నారు. ఇదైతే సింగిల్ దుంప వస్తుందంట. అంటే మనకు ఆల్రెడీ ఇదైతే తెలుసు, సారకంద పిలకలు అయితే నాకు తెలియదు, ఇది నాకు తెలుసు. ఇదైతే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారంట.
ये సింగిల్.
మజ్జిగేసి కూర వండుకుంటారు వాళ్ళు. పెరుగుని మజ్జిగ చేసుకొని మజ్జిగతో కూర వండుకుంటారు. వాటర్ వేసి కాకుండా మజ్జిగేసి కూర వండుకుంటారు అనమాట. ఇదిగోండి ఇలా కడిగా కడిగేసాక ఇలా ఉంది. ఇదైతే మనకు ఆల్రెడీ తెలిసిందే కదా. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching.